ప్రాపర్ బిహేవియరే జ్ఞానము అంటే. అర్థమైతే, ప్రాసెస్ అర్థమైతే క్షణంలో అయిపోయి. ఏమీ తెలియకపోవటం అన్నది అన్నీ తెలియటం కంటే గొప్పదండి. ఆ విషయం బాగా గుర్తుపెట్టు. బిహేవియర్ పార్ట్ చాలా ఇంపార్టెంట్. రెండోది రిలేషన్షిప్ చాలా ఇంపార్టెంట్. కాన్షియస్నెస్ పేరు పెడితే అది శివ. ఓ పంచాక్షరి, ఒక నారాయణ అష్టాక్షరి, ఒక దుర్గామాత మంత్రం. ఆ ప్యూర్ కాన్షియస్. అందుకని భగవాన్ ఏమన్నారంటే అప్పుడు నువ్వు శివుడివే. ఎందుకంటే ప్యూర్ కాన్షియస్ శివుడే, ప్యూర్ కాన్షియస్ నారాయణమూర్తే, ప్యూర్ కాన్షియస్ అమ్మవారే. మైండ్ ఏమనుకుంటుంది? అది దీన్ని అనుకుంటుందా, దాన్ని అనుకుంటుందా? మైండ్ కాన్షియస్తో సంబంధం ఉందా, బాడీతో ఎక్కువ సంబంధం ఉందా చెప్పండి ఊరికే టెక్నికల్గా. దీనికి అజ్ఞానము అని పేరు. అంతే, ఇంతే. ఈ అజ్ఞానం అంటే ఇంతే, దాన్నే మాయా అన్న. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః.